చెప్పి ప్రశ్నించినప్పుడు చాలా స్పష్టంగా మనం దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఇచ్చాం. భారత రాజ్యాంగం అంటే ప్రత్యేకించి మీకు వివరించాల్సిన అవసరం లేదు. భారత రాజ్యాంగం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఇవాళ మీరైనా మేమైనా ఎవరు భారత రాజ్యాంగానికి లోబడి మేము అర్జీ పెట్టుకున్నాము, మీరు అనుమతి ఎందుకు నిరాకరిస్తున్నారనే విషయాలు కూడా చర్చకు వస్తాయి కనుక నేను భారత రాజ్యాంగం విషయంలోకి వెళ్ళను. ఆదివాసీ హక్కులు అని అంటే దాని మీద మనం మాట్లాడాం. అయ్యా, ఆదివాసీ హక్కుల గురించి మాట్లాడాలంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్ గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఆ రెండు షెడ్యూల్లో ఆధారంగా వచ్చినటువంటి చట్టాలు, చట్టాల ఆధారంగా వచ్చినటువంటి ఆదివాసులకు వచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో హక్కులు ఏ ఒక్కటి కూడా అమలు జరగట్లేదు కనుక ఆ హక్కుల్లో భాగమైనటువంటి పోడు భూమి సమస్యని మేము చర్చించడానికి సదస్సును ఏర్పాటు చేస్తున్నాం అని మాత్రమే చెప్పాం. రెండోది, శాంతి చర్చలు అంటే ఏమిటి అని చెప్పి మన అడిగారు. ఇవాళ శాంతి చర్చలు అనేటువంటి దానికి మనం మాట్లాడితే పర్మిషన్ ఇవ్వడానికి నిరాకరిస్తూ వస్తున్న వాళ్ళు పర్మిషన్ ఇవ్వలే దాంతో, అయ్యా శాంతి అంటే దేశంలోనైనా ప్రపంచంలోనైనా శాంతియుత పరిస్థితులు ఉండాలి, శాంతియుత వాతావరణం.